బాబు రెడీ అని పర్లేదు, రెడీ అయినా రెడీ చెప్పేస్తున్నాను. రెడీ, ఒకటి రెండు మూడు.
వాడి అమ్మ ఏం ఎత్తుకున్నారా, బాగా ఎత్తుకున్నాయి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియో మీరు చూసారు కదా, మీ ఫ్రెండ్స్కి చెప్పండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మీరైతే ఈ వీడియో ఫుల్ చూడడం వల్ల నాకైతే చాలా హెల్ప్ అవుతుందండి. మీకైతే టైం వేస్ట్ చేయను, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు గణేష్, మీరు చూస్తున్నారండి Ganesh Village Traveller అండి. ఈరోజు అయితే మా tuni నియోజకవర్గంలో tondangi మండలం vemavaram గ్రామంలో అయితే ఎద్దుల పందాలు అయితే జరిగాయండి. రాష్ట్ర స్థాయి ఎద్దుల పందాలు. మీకైతే మొత్తం చాలా పందాలు అయితే మీకైతే చూపిస్తాను లైవ్లోని. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడికైతే చాలామంది జనం అయితే వచ్చారు. ఎద్దుల బండ్లు అయితే ఇప్పుడు ఆ పోటీకి అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూసారా, బండి అయితే తీసుకెళ్తున్నారు. ఆ ఎద్దుల్ని ఏ ఇబ్బంది పడకుండా ఆ వ్యక్తి అయితే తీసుకెళ్తున్నారు. మేమైతే ఈ ఎద్దుల పందెం రావడానికి ముందే సీనియర్ విభాగం అయితే అయిపోయిందని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే మేము రావడం అయితే కొంచెం లేట్ అయింది. ఇక్కడ నుంచి అండి ఎద్దుల పందాలు మొదలయ్యేది అయితేనే. స్టేజ్ కూడా చూసారా, రెండు తాటల మీద పెట్టారు. ఇక్కడైతే ఒక పక్క కప్పులు పెట్టి పెట్టారు, ఇక్కడైతే ఒక పక్క టైం అయితే నోట్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే మొదలవుతుందండి. ఇదిగోండి, ఇక్కడైతే ఫస్ట్ సెకండ్ థర్డ్కి అయితే కప్పులు అయితే పెట్టారు. జనం అయితే చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు చూడండి. కనిపిస్తుంది చూసారా, ఈ ఎద్దులు అయితే జూనియర్ ఎద్దులండి. ఇవైతే నాలుగు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లకి అయితే వచ్చాయి, కిలోమీటర్న్నరనే. చూసారా ఎంత స్పీడ్ పరిగెడుతున్నాయో. ఇవైతే కొప్పవరం అనే గ్రామానికి చెందినవండి. ఇవైతే వచ్చి ఎద్దులైతే ధర్మవరం ఎద్దులండి. జువ్వాల సత్యబాబు అనే వారు అండి. చూడండి ఎంత స్పీడ్ పరిగెడుతున్నాయో. ఇవైతే ఒకటి దేశీయ ఎద్దు, ఒకటి అయితే నారెద్దు అండి. చాలా స్పీడ్ అయితే పరిగెడుతున్నాయి.
ఇప్పుడు తగ్గిపోయింది అది. ఉమ్. సరిపోలేదు, జోడీ బాగాలేదు. కొట్టు పడేసింది.
ఇందా పొడుతుందన్న చూడు, అదే అదే అదే. అదిగో అదిగో, అది చూడు ఎలా పోతుందో. మడిచిన మడిచిన పండ పోతుంది అది. ఎచ్చాయ్ ఎచ్చాయ్ ఎచ్చాయ్, వదిలేయ్ వదిలేయ్.
జనాలు అయితే చాలా ఎక్కువ మంది వచ్చారండి. జనాలు కూడా చాలా మంది ఎక్కడెక్కడ కూర్చుని పోయారు. ఎందుకంటే ఎండకైతే మామూలు కాయలేదు, చాలా ఎక్కువగా కాస్తుందండి ఎండ అయితేనే. ఈ వస్తున్న ఎద్దులు అయితే బుచ్చిపేట ఎద్దులండి. ఈ ఎద్దులు అయితే ఆరు నిమిషాలు అయితే దాటేసింది ఫినిషింగ్ వెళ్ళబోతుకైతేనే.
దారిపతి కొండబాబు తండ్రి నాగరాజు ఆవుల మందవారి బండి దగ్గర.
వీడియో తీనా?
మా ఊరి నుంచి అయితే చాలామంది కుర్రాళ్ళు వచ్చామండి ఈ ఎద్దుల పందాలు చూడడానికైతేనే. చూసారా, మేమైతే ఫోటోలు అయితే చాలా దిగాము. పది నిమిషాలకు ఒకసారి అయితే ఎద్దులను అయితే వదులుతున్నారండి. ఈ ఎద్దులు అయితే ఆవు మంద గ్రామం నుంచి అయితే వచ్చేయండి. ఈ ఎద్దులు అయితే చూడండి. ఈ ఎద్దుల పందాలకి వచ్చిన వారికి అయితే ఇక్కడ మజ్జిగ అయితే పంపిణీ చేశారండి ఈ vemavaram కుర్రోళ్ళు అయితేనే. చూసారా, చాలామంది అయితే ఈ మజ్జిగ వల్ల దాహం అయితే తీసుకున్నారు. ఎందుకంటే ఈ ఎండ మాత్రం మామూలు కాస్తలేదు. ఇక్కడైతే ఎద్దులు అయితే కనిపిస్తుంది చూసారా. ఈ ఎద్దులు అయితే వాగదారిపేటకు సంబంధించిన ఎద్దులండి. ఇవైతే అనుకోకుండా కాలువలోకి అయితే వచ్చేసాయి. అవి కూడా మా ఊరు కుర్రోళ్ళ మీద వచ్చేసాయండి. వాళ్ళైతే కాళ్ళ చూసారా, చెప్పులు అయితే ఎత్తుకుంటున్నారు.
ఇంకొకటి ఎవడో ఈత కొట్టుకుంటా పోడు అలా. తీసే తీసే ఈత కొట్టుకుంటే వెళ్ళిపోయాడు.
ఇప్పుడు వచ్చి ఎద్దులు అయితే జిల్లెడిపోడుకు సంబంధించిన ఎద్దులండి. ఇవైతే చాలా బాగా పరిగెట్టొచ్చాయి, కానీ లాస్ట్ చేసి అయితే స్లో అయిపోయాయి. చూసారా ఎలా ఎంత స్లోగా వెళ్తున్నాయో. ఇంకా నా ఫోన్ అయితే ఆగిపోయింది, అందువల్ల చెప్పేసి అది రిటర్న్ వెళ్ళింది, అయితే వీడియో తీయడం జరగలేదు. మేమైతే ఫినిషింగ్ లైన్లో ఉన్నాం. ఇప్పుడు వచ్చి ఇప్పుడు గ్రామానికి చెందినవండి. ఇవైతే చాలా బాగా పరిగెట్టాయి. అలాగే ముందున్న వ్యక్తి అయితే చాలా బాగా తిప్పాడండి, చూడండి మీరే.
ఏయ్ ఏయ్ కొట్టండి కొట్టండి, పర్లేదు, ఏమనదు.
ఈ బాగా తిక్కుగా లేట్ అయిపోయింది, వాడు ఏం బాగా పరిగెడుతుంది ఇది. వచ్చి ఎద్దులు అయితే సామర్లకోట సంబంధించిన ఎద్దులండి. ఇవైతే చాలా బాగా పరిగెట్టాయి, మీరే చూడండి. ఇప్పుడు వచ్చి ఎద్దులు అయితే బుచ్చిపేట సంబంధించిన ఎద్దులండి. ఇవి కూడా చాలా బాగా పరిగెట్టాయి, మీరే చూడండి.
గట్టిగా వెళ్తున్నాయి. ఎద్దుల పందాలు చూడడానికైతే చుట్టుపక్కల గ్రామాల్లో అయితే చాలా మంది వచ్చారండి. జనం అయితే ఎక్కడ నిలబడిపోయారు. ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా ఎద్దులు, ఇవే అండి సెకండ్ ప్లేస్ వచ్చాయి. నాలుగు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లు అయితే వచ్చింది ఈ ఎద్దులు అయితేనే. ఇప్పుడు వచ్చే ఎద్దులు అయితే పెద్ద ఎద్దులు అండి, చూడండి చాలా పెద్దవి ఉన్నాయి. ఇవి అయితే దుల్లా అనే గ్రామానికి చెందినవండి.
ఏదన్నా ఇంజన్ పెట్టుకుని బండి చెక్ చేసుకోండి బాబు. లైన్ దగ్గర మా నాన్న సెల్ ఫోన్. ప్రమాదం జరిగినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం లేదు. స్వామి లైన్ దగ్గర లేకమ్మా నువ్వు. ఓయ్ ఇంకా పక్కన లేక.
హలో మరి బాబు జాగ్రత్తమ్మా. అలా ఉండు, అలా ఆపమ్మా.
అలాగా చేయి, అలాగా చేయి, అలాగా చేయి బాబు. ఎదురున్న వాళ్ళు రెడీ అయినా? స్వామి ఎదురున్న వాళ్ళు రెడీ అయినా?
జాగ్రత్త.
చెప్పేస్తున్నాను. రెడీ, ఒకటి రెండు మూడు. ఎదర్ల ఇంజన్ బట్టి బండి చెక్ చేయించుకోండి. సెల్ ఫోన్ ఎదర్ల ఇంజన్ బండి చెక్ చేయించుకుని బండి కొబ్బరికాయ కొట్టుకుని కొబ్బరికాయలు కొట్టేసుకోండి. ఐదు నిమిషం
ఇప్పుడు వచ్చే ఎద్దులు అయితే vemavaram అనే గ్రామానికి చెందినవండి. ఈ vemavaram గ్రామంలోనే ఇప్పుడు ఎద్దుల పందాలు అయితే జరుగుతున్నాయి. ఈ ఊరు ఎద్దులండి ఇవి.
ఎదర్ల ఇంజన్ బట్టి బండి చెక్ చేయించేసుకోండి. ఎదర్ల ఇంజన్ బండి చెక్ చేయించుకుని బండి కొబ్బరికాయ కొట్టుకుని కొబ్బరికాయలు కొట్టేసుకోండి. స్వామి లైన్ దగ్గర లేగాలి కొద్దిగా పక్కలే రే బుర్ర మీద. అలాగా చేయి, అలాగా చేయి బాబు. ఎదురున్న రెడీ అయినా? స్వామి చెప్పేస్తున్నాను. రెడీ, ఒకటి రెండు మూడు. ఆరు నిమిషముల నలభై నాలుగు సెకండ్ల యాభై తొమ్మిది పాయింట్.
ఇక్కడైతే మళ్ళీ మరొక ఎద్దుల జత వస్తుంది చూసారా. ఈ ఎద్దుల జత అయితే ఒంటిమాటకి సంబంధించిన ఎద్దులండి. ఇవైతే వస్తున్నాయి. ఇవి కూడా ఎలా పరిగెడితే చూద్దాం.
ముప్పై శ్రీకృష్ణ చౌలిపోయే వారు బండి కూడా రెడీ చేసుకోండి.
స్వామి మైక్ లేవాలా మీరు? స్వామి లైన్ దగ్గర లేగాలి కొద్దిగా. పోయి నాన్న లైన్ దగ్గర లేకండి నాన్న. బండి ఆపి చెక్ చేయండి, కొబ్బరికాయ పెట్టేసుకోండి.
ఎవరు బండి ఇది? బస్సు
అలాగే బాబు ఎదురున్నావు రెడీనా? స్వామి ఎదురున్నారు, దృష్టి పెట్టండి.
బాబు ముట్టుకోకూడదు, మూడు అన్నాక ముట్టుకోకూడదు.
రెడీ చెప్పేస్తున్నాను. రెడీ, ఒకటి రెండు మూడు.
మొత్తం ఇరవై తొమ్మిది ఊర్లు అయితే పాల్గొన్నాయండి. అవే ఇవి. ఇక్కడైతే లిస్ట్ అయితే పెట్టాను చూడండి. వాచే
ఇరవై ఎనిమిది సెకండ్లు.
ఇప్పుడైతే మరొక ఎద్దుల జత అయితే వస్తుంది. ఈ ఎద్దుల జత అయితే జాములపల్లి అనే గ్రామానికి చెందినవండి.
మమ్మల్ని చేయంటున్నారు.
బాబు ఎదురు లైన్ దగ్గర పెట్టుకుని బండి చెక్ చేయి చేసుకోండి.
బడి రాజు
ఇలాంటివి కూడా ఎత్తారా? కుర్రోళ్ళు ఎక్కారు చూసా, కుర్రోళ్ళు ఎక్కారంటే మ్యాక్సిమం
దేనికి?
ఏమైనా ఉంటాయేమో.
ఏముంటాయంట్రా?
బండి చెకింగ్ అంటే కుర్రోళ్ళే మొత్తం.
ఈ ఈ పొలం పొడిచాలే పొరపాటు పని.
ఈ కూడా ఈ కొడేసిలోనే అందరు కుర్రోళ్ళే.
అలాగా చేయండి, అలాగా చేయండి బాబు. రెడీ అని పర్లేదు, రెడీ అయినా రెడీ చెప్పేస్తున్నాను. రెడీ, ఒకటి రెండు మూడు.
వాడి అమ్మ ఏం ఎత్తుకున్నారా, బాగా ఎత్తుకున్నారా
ఇది కూడా కాదు.
మొత్తం. ఒకసారి
బాబు లైన్ లైన్ లైన్. నాలుగు నిమిషాల యాభై ఏడు సెకండ్ల పంతొమ్మిది పాయింట్లు వచ్చి ఉన్నాయి.
ఇప్పుడైతే మరొక జత అయితే వచ్చిందండి. ఈ జత అయితే గాడాలనే చెప్పేసి ఊరే సంబంధించిన ఎద్దులండి ఇవి.
స్వామి ఎదురు లైన్ దగ్గర బండి చెక్ చేయించేసుకోండి.
ముసలి ఎక్కుతాడేటి?
మెడలో చైన్ చెక్ చేయలేదే, మెడలో చైన్ చెక్ చేయలేదే. రెడీనా? రెడీ. ఒకటి రెండు మూడు.
వాడి అమ్మ దెబ్బేసింది.
దూరంగా జరగండి. స్వామి లైన్ దగ్గర లేకండి. స్వామి లైన్ దగ్గర లేకండి. నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల ఇరవై
వాడి అమ్మ. ఇప్పుడైతే వచ్చి ఎద్దులైతే కొడవలు అనేసి చెప్పేసి ఒక గ్రామానికి చెందిన ఎద్దులండి. ఇవైతే చూద్దాం ఎంత బాగా పరిగెడతాయో. వా తనిందా
స్వామి ఎదురు ఆఫ్ చేసి చెక్ చేయించేసుకోండి బండి. స్వామికి లైన్ దగ్గర లేకండి. స్వామి లైన్ దగ్గర లేకండి. లేకమని చెప్తుంటాను. ఆగో ఆగో, రెడీనా? బాబు చెప్పేస్తున్నాను. ఆ రెడీ. ఒకటి రెండు మూడు.
వాడి వాటి వాటికి ఏం తీసుకోలేదు రీ.
నాలుగు నిమిషాల ముప్పై.
ఇప్పుడైతే ఎద్దులైతే వస్తున్నాయి చూసారా ఈ జత. ఇవైతే గొల్లపల్లి సంబంధించిన ఊరికి సంబంధించిన ఎద్దులండి. ఇవైతే చూద్దాం ఎంత బాగా పరిగెడతాయో.
స్వామి ఎదురు బండి చెక్ చేయించేసుకోండి. బాబు లైన్ దగ్గర లేకండి నాన్న, లైన్ దగ్గర లేకండి. ఎవరు స్వామి పక్కలేకు.
బాబు రెడీ అయినా నేను చెప్పేస్తాను.
వాడికి
రెడీ, ఒకటి రెండు మూడు. నాలుగు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్ల ఎనభై.
అయితే ఎద్దులు వస్తున్నాయి కదా, ఇవైతే కొవ్వాడ అనే గ్రామానికి చెందినవండి. ఇవి చూద్దాం ఎంత బాగా పరిగెడతాయో.
బాబు ఎదురు లైన్ మీరు బండి చెక్ చేయించేసుకోండి.
ముసలి ఎక్కుతాడేటి
మెడలో చైన్ చెక్ చేయలేదే, మెడలో చైన్ చెక్ చేయలేదే. రెడీనా? రెడీ. ఒకటి రెండు మూడు.
వారి అమ్మ దెబ్బేసింది.
ఇప్పుడే
ఆరు నిమిషాలు అయిపోయింది. బాగా వచ్చి.
చాలా అది పరిగెడిందిరా.
ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల యాభై మూడు.
నేను మామగాడు నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిందని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోదాం అన్న టైంలోని ఈ రెండు దూడలు అయితే వచ్చేయండి. ఇవైతే పంపాదిపేట అనే గ్రామానికి చెందినవి. ఇవైతే రెండు పుల్ల ఎద్దులే. ఇవి చూద్దాం ఎంత బాగా పరిగెడతాయో.
రెడీని బండి మీద మరి డబ్బులు ఇవ్వలేదు. రెడీనా? రెడీ. ఒకటి రెండు మూడు.
ఎలో ఎలో.
అండి ఫస్ట్ ప్రైజ్ విన్నర్స్ ఇవైతే నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లకి అయితే వచ్చిందంట. కానీ ఇది ఏ ఊరు అన్నది మా నాకైతే తెలియలేదు, మా వాడు కూడా చెప్పలేదు. మీకు ఏ ఊరు అని తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే సెకండ్ పేజ్ అయితే ఈ ఎద్దులండి, వెనకాల చూసారా ఆ కుర్రాడు వెనకాల ఉన్న ఎద్దులు అయితే సెకండ్ ప్లేజ్ అయితే వచ్చాయి. ఇవి అయితే నేను చూశాను, ఇవి కూడా నేను చూశానండి. థర్డ్ ప్లేజ్ వచ్చిన విన్నర్ సారీ ఆ ఎద్దుల తాలూకా ఓనర్ అండి ఇతను. అయితే మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా తీద్దాం అనుకున్నాను, కానీ నేనైతే రావడం లేట్ అవ్వడంతో ముందు స్టార్టింగ్ కొన్ని పందాలు అయితే మిస్ అయ్యాను. అలాగే ఫోన్ ఛార్జింగ్ అయిపోవడంతో మరికొన్ని మిస్ అయిపోయాను. అలాగే నేనైతే ఎద్దులు వచ్చి ఆర్డర్ కూడా తప్పుగా చెప్పుంటే క్షమించండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవి అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు కదా, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడానే. ఓకే అండి, బాయ్. అలాగే మా చుట్టుపక్కల గ్రామంలో ఎక్కడైనా ఇలాంటి పందాలు జరిగినా ఏం జరిగినా మీకైతే అప్డేట్ ఇస్తాను, మీకైతే మన ఛానల్ ద్వారా మీకైతే చూపిస్తాను. ఓకే అండి, బాయ్. జై శ్రీరామ్, జై హింద్.